రాష్ట్ర ప్రజలకు AP CM Chandrababu good news చెప్పారు. గత ప్రభుత్వ హయాంలో అమలు చేసిన చెత్త పన్నును పూర్తిగా తొలగిస్తున్నట్లు ప్రకటించారు. ఇక నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడా చెత్త పన్ను వసూలు చేయవద్దని అధికారులను ఆదేశించారు. కృష్ణా జిల్లా మచిలీపట్నంలో పర్యటించిన chandrababu గాంధీ జయంతి సందర్భంగా నిర్వహించిన స్వచ్ఛతా సేవా కార్యక్రమంలో పాల్గొన్నారు. తాము చెత్త నుంచి సంపద సృష్టించాలని చూశామని, కానీ గత ప్రభుత్వం చెత్తపై పన్నేసింది, కానీ చెత్తను తొలగించలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. అలాగే స్వచ్ఛ కార్యక్రమాల కోసం డ్రోన్లను వినియోగంపై కూడా పరిశీలన చేయబోతున్నామని, స్వచ్ఛ కార్మికులకు మనందరం గౌరవించాలని ఆయన పిలుపునిచ్చారు.
పన్నేశారు కానీ చెత్త మాత్రం తొలగించలేదు. ఇంకా ఒక మాట చెప్పాలంటే ఎంత చెత్త ప్రభుత్వం అంటే చెత్త తొలగించకుండా చెత్త మీద పన్నేసి కావాలని ఆ చెత్త తీసుకొచ్చి మన షాపుల ముందు వేసే పరిస్థితికి వచ్చారు. అందుకే నేను ఒక మాట చెప్పాను, చెత్త మీద ప్రభుత్వం వేయడం కరెక్ట్ కాదు. అందుకే ఈ రోజు అనౌన్స్ చేస్తున్నా, ఎక్కడ కూడా చెత్త మీద పన్నేయడానికి వీలు లేదు, రద్దు చేస్తున్నాం. ఈ రోజు నుంచి ఎక్కడ కలెక్ట్ చేయొద్దని మా మంత్రులకు వాళ్ళకి ఆదేశాలు ఇస్తున్నాను. నెక్స్ట్ కేబినెట్ లో పెట్టి అది కూడా ఆర్డర్స్ కూడా ఇష్యూ చేస్తాం, ఎక్కడ ఇది కలెక్ట్ చేయమని చెప్పి కూడా.